బొజ్జా దశరథ రామిరెడ్డి, అధ్యక్షులు, రాయలసీమ సాగునీటి సాధన సమితి. రాయలసీమలో సాగునీటి పరిస్థితులు ఏ విధంగా ఉందో అనేది మండు టెండలో నలభై ఆరు డిగ్రీల్లో రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు కలిసి నాలుగు రోజులు అనంతపూరు, కర్నూలు, నంద్యాల జిల్లాలో పరిశీలన చేయడం జరిగింది. ఈ పరిశీలన చేయడానికి ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో శాసనసభకు, లోక్సభకు గాఢ నిద్రలో ఉన్న ప్రజలను మేల్కొల్పి రాయలసీమలో ఉన్న పథకాలన్నీ కూడా, సాగునీటి పథకాలన్నీ కూడా శిథిల ప్రాజెక్టులుగా మారుతున్న తరుణంలోనైనా సరే కళ్ళు తెరవండి అని చెప్పి కనువిప్పు కలగజేయడానికి నలభై ఆరు నలభై ఏడు డిగ్రీలు సహా అరవై ఐదేళ్ల పైన ఉన్న వాళ్ళు కూడా అక్కడ పోయి వచ్చారంటే ప్రజలు ఒకసారి గ్రహించుకోవాలి. ఈరోజు ప్రాజెక్టులన్నీ చూసి వచ్చిన తర్వాత, మేము పోయి వచ్చిన తర్వాత ఏ ప్రాజెక్టు కూడా సక్రమంగా ప్రవహించని పనిచేయని పరిస్థితి ఉంది. అన్ని శిథిల వ్యవస్థకు చేరుతున్నాయి. మేము ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు అనుకున్నాం, ఉత్సవ విగ్రహాలు కూడా కాదు, శిథిలంగా మారిన విగ్రహాలుగా మారిపోయినాయి. ఏ ప్రాజెక్టు కూడా పనిచేసే పరిస్థితులు లేదు. అలుగునూరు రిజర్వాయర్ ఏడు సంవత్సరాల నుండి మూలన పడితే దాన్ని పట్టించుకున్న నాదులు లేడు. మూడు కోట్లు ఖర్చు పెడితే మూ మూడు వేల కోట్ల రూపాయలు వ్యవసాయ ఉత్పాదన జరిగి ఉండేది ఏడు సంవత్సరాల కాలంలో. దాన్ని పక్కన పెట్టి నీళ్లు లేని ప్రాజెక్టులో నందికొట్కూరుకు నీళ్ళు అని చెప్పి నూట ఇరవై కోట్లు ఖర్చు పెడుతూ ఓట్లు దండుకోవడం చేసే కార్యక్రమం ఒకవైపు జరుగుతూ ఉంది. అదేవిధంగానే గోరుకల్లు రిజర్వాయర్లో అర్ధాంతరంగా పది పదిహేను శాతం పనులు పెండింగ్ ఉన్న అర్ధాంతరంగా టెండర్ను, కాంట్రాక్టర్ను క్లోజ్ చేసి, పనులను క్లోజ్ చేసి ఆ నిర్వహణను కూడా ప్రభుత్వమే చేయాల్సిన బాధ్యత నెత్తిన వేసుకొని నిర్వహణ చేయకుండా అక్కడ రివిట్మెంట్ కిందికి దిగిపోతే ఇంతకుముందు నిలబెట్టిన స్థాయి కూడా నిలబెట్టలేని పరిస్థితి ఒకవైపు ఉంటే, ఆ నదిలో ఆ రిజర్వాయర్లోకి వచ్చే రెండు వాగులు నుండి వర్షం పడితే ఆ ప్రాజెక్టు తెగిపోయే పరిస్థితులు ఉంటే కూడా దాన్ని పట్టించుకోకుండా ఆ ప్రాజెక్టు పూర్తి చేయడానికి కావాల్సిన తొంభై రెండు కోట్ల రూపాయల నిధులు ఇవ్వకుండా, తాత్కాలిక రిపోర్టుకు తొంభై లక్షలు ఇవ్వకుండా ప్రజలను మభ్యపరచడానికి డోన్ ఫ్యామిలీకి తాగునీటి వ్యవస్థకు అని చెప్పి ప్రాజెక్టులు తీసుకుపోతూ ప్రజలు మభ్యపరుస్తున్నారు. రిజర్వాయరే తెగిపోతే ఏ విధంగా నీళ్లు ఇస్తారనే ఇంగిత జ్ఞానం కూడా ప్రజాప్రతినిధులకు లేకుండా చేస్తున్న పరిస్థితి ఒకవైపు ఉంది. మరి ఇవన్నీ మోసపుచ్చే కార్యక్రమాలే. అదేవిధంగా ముచ్చుమర్రి ఎత్తిపోతల పథకం నుండి పన్నెండు పంపులు పెడితే నాలుగు పంపులు పెడితే కాలువలు తెగి పొర్లి పర్లే ప్రాంతంలో మిగిలిన ఎనిమిది ప్రాజెక్ట్ ఎనిమిది పంపుల యొక్క ఉపయోగం ఏముంది? అవి ఉత్సవ విగ్రహాలు కాకపోతే. అంటే ఏ ప్రాజెక్టును కూడా ఒక స్థాయికి కూడా తీసుకుపోయి రాయలసీమ నీళ్లు వాడుకోకుండా చేస్తున్న పరిస్థితులు పాలకులు క్రియేట్ చేశారు. బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ దగ్గరికి పోతే అక్కడ చట్టబద్ధమైన హక్కులున్న కేసీ కెనాల్కి కానీ, ఎస్ఆర్బీసీకి కానీ, గాలేరు నగరి కానీ, తెలుగుగంగ కానీ నీళ్ల కంటే కూడా ప్రాధా ప్రాధాన్యతగా ఎస్కేప్ కెనాల్ నుండి నిప్పులవాగులోకి నీళ్లు తీసుకొని, నిప్పులవాగు నుండి గాలేరులో పోసి, గాలేరు నుండి కుందులో పోసి నెల్లూరుకు నీళ్లు తీసుకుపోతూ ఇక్కడ ఉన్న కుందు రైతులంతా నాశనం చేసి ఈ ప్రాంతంలో ఉన్న పొలాలంతా నిండిపోయేలాగా చేస్తున్న వ్యవస్థ ఒకవైపు కనపడుతోంది. మరి పోతిరెడ్డిపాడు దగ్గరికి పోతే అక్కడ కేవలం ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల నీళ్లు ఉంటేనే ఆ అరాకొర నీళ్లు తీసుకునే పరిస్థితులు ఉంటే, ప్రాజెక్టులో ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు నీళ్లు ఉన్నప్పుడు మాత్రమే నలభై వేల క్యూసెక్కులు నీళ్లు తీసుకునే పరిస్థితి ఉన్న నేపథ్యంలో అక్కడ నీళ్లు నిలబెట్టకుండా వర్షాకాలంలో కూడా ఎనిమిది వందల యాభై నాలుగు అడుగులు రాకుండానే నీటిని కిందికి తీసుకుపోతున్నారు. ఇంకొక వైపు కళ్ళబొల్లి మాటలు చెబుతూ పోలవరం నిర్మాణం జరిగితే రాయలసీమకు సస్యశ్యామలం అంటూ పోలవరం తాత్కాలిక ప్రాజెక్టు కట్టిన వెంటనే, పట్టిసీమ కట్టిన వెంటనే నీళ్ళు నీళ్ళు ఇస్తామని చెప్పిన పాలకులు ఆ నీళ్లను కూడా నిలబెట్టకుండా ఆ నీటినంతా కిందికి తీసుకుపోతున్న తీసుకుపోతున్న చోద్యం చూస్తున్న రాజకీయ వ్యవస్థ ఈ ఉన్న నేపథ్యం ఈరోజు మనకు కనపడుతూ ఉంది. అదే సందర్భంలోనే నూట పద్దెనిమిది సంవత్సరాల చరిత్ర కలిగిన నంద్యాల వ్యవసాయ పరిశోధన స్థానంలో అది భూమి కాదు, అక్కడ ఆ భూమిలో ఆ విధమైన వాతావరణం కలగజేయడానికి అనేక సంవత్సరాలు కష్టపడి శక్తియుక్తులు పెట్టి దానికి ఒక ఒక భూమికి కావాల్సిన సౌకర్యాలన్నీ కలగజేశారు. ఆ భూమిలో ఏమేమి ఉంది, ఏ ఏ పంటలు పండించవచ్చు, ఎంత ఎన్ని ఉంది అంటే ఒక పరిశోధన కావాల్సిన స్థలాన్ని క్రియేట్ చేసుకున్న దాన్ని ఆ ప్రయోగ పరిశోధనా స్థలంలో ఉన్న ఆ మొత్తం ప్రయోగశాలంతా కూడా నాశనం చేసి యాభై ఎకరాలు ధ్వంసం చేసి ఈరోజు తంగడించలో యాభై ఎకరాలు ఇచ్చి అక్కడ కడుతున్నామని చెప్తే అక్కడికి పోయి చూస్తే తొలి దశగా గడ్డి పరకలను కూడా తీసివేయని పరిస్థితి అక్కడ ఉంది. అంటే ఏం చేస్తున్నారు పాలకులు? వాళ్ళ యొక్క వ్యాపారం కోసం, వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ ఆస్తుల విలువను పెంచుకోవడం కోసం, లేదా ఆసుపత్రుల్ని కబ్జా చేయడం కోసం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కోసం ఈ నంద్యాల ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనను నాశనం చేసి కొత్తగా పెట్టే చోట్ల గడ్డి పరకను కూడా తీయని పరిస్థితి ఉన్న నేపథ్యం ఒకవైపు కనబడుతోంది. అదేవిధంగానే రాయలసీమలో ఏ ప్రాజెక్టు కూడా లేని దశలో ఈరోజు జాతీయ స్థాయిగా పోలవరం ప్రాజెక్టు సాధించుకొని కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టాల్సిన ప్రాజెక్టును రాష్ట్ర పాలకులు లేట్ అవుతుందని చెప్పి మన డబ్బులు తీసుకుపోయి అక్కడ ఖర్చు పెడుతున్నారు. మరి అదేవిధంగానే రాయలసీమ ప్రాజెక్టు కంటే చాలా చివరగా మొదలుపెట్టిన పట్టిసీమ ప్రాజెక్టు కానీ, పులిచింతల ప్రాజెక్టు కానీ ఆగమేఘాల మీద పూర్తి చేసి రాయలసీమలో డెబ్బై సంవత్సరాలు ఉన్న ప్రాజెక్టులో కూడా తెలుగు మా తుంగభద్ర ఎగువ కాలువలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే డెబ్బై ఐదు వేల ఎకరాలు నీళ్లు పారుతుంటే దానికి నీటి పారే కార్యక్రమం కానీ, తుంగభద్ర దిగువ కాలువలో స్థిరీకరణ కోసం లక్ష యాభై ఒక్క వేల హక్కు ఉంది. డెబ్బై సంవత్సరాల క్రింద ప్రాజెక్టులో నలభై ఐదు వేల ఎకరాలు నీళ్లు పడుతుంటే కేవలం రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక చిన్న లిఫ్ట్తో మొత్తం ఎకరాలకు నీళ్లు పారే పరిస్థితి ఉంటే వీటిని ఎవరిని పట్టించుకోకుండా పులిచింతలను పట్టిసీమను ఆగమేఘాల మీద పూర్తి చేసిన వైనం ఒకటి ఉంది. పట్టిసీమ ద్వారా నీళ్లు ఇస్తామని చెప్పి నీళ్లు ఇవ్వకుండా దాన్ని మర్చిపోయి శ్రీశైలం ఖాళీ చేసి బురద చేస్తున్న వైనం ఒకటి కనపడుతూ ఉంది. ఇదే సందర్భంలోనే రాయలసీమ ప్రజలందరికీ కూడా ఒక అపీల్ చేస్తున్నాం. మనం వాళ్ళ స్థాయికి ఎదగకపోయినా మనకు నిర్మించిన ప్రాజెక్టులన్న సామర్థ్యం ప్రకారం నడవాలనుకుంటే మనకు నలభై శాతం భూభాగం ఉంది. ఆ నలభై శాతం భూభాగానికి సంబంధించిన నలభై శాతం సాగునీటి నిధులను ఖర్చు పెట్టాల్సి ఉంటే కేవలం పదిహేను శాతం నిధులు మొక్కుబడిగా ఖర్చు పెడుతూ ఏ ప్రాజెక్టు కావాలని పనిచేయకుండా, పనిచేస్తే రాయలసీమ వాళ్ళు నీళ్లు వాడుకుంటారన్న ధ్యేయంతో పని చేయకుండా పని చేస్తున్నట్టుగా నటిస్తూ మ- మనల్ని మోసం పోస్తున్న నే- నేపథ్యం ఉంది. మన నీళ్ళంతా ఎత్తుకుపోతున్న నేపథ్యంలో ఉన్న సందర్భంలో రాయలసీమ ప్రజలందరూ గాఢ నిద్ర నుండి మేల్కొని రాజకీయ నాయకులు మీ ఇంటి దగ్గరికి వచ్చే రాజకీయ నాయకుల మీద ఒత్తిడి పెంచి రాయలసీమ పది కాలాల పాటు బతకడానికి కార్యక్రమం చేపట్టాలని చెప్పి ముఖ్యంగా రాయలసీమ ఓటర్లకు అపీల్ చేస్తున్నాం. మీరంతా మేల్కొనాలని చెప్పి కోరుకుంటున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.